మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీ,
వచ్చి రాగానే వసూళ్ళు. ఇదైతే ఎలక్షన్స్ అయిపోయినాక అయితే కొత్తగా అయితే డ్యూటీస్కి అయితే ట్రైనింగ్ అయిపోయిన ఐపీఎస్ని అయితే పెట్టేశారు. ఆ తర్వాత అయితే వాళ్ళు అయితే వసూలు అయితే చేస్తున్నారు. అంటే అడ్డగోలుగా అయితే మనీని అయితే తెచ్చుకోవడం, లంచం తీసుకోవడం అని అయితే ఇచ్చారు ఇక్కడ. దీనివల్ల అయితే ఇప్పుడు ఫ్యూచర్లో ఏం హెల్ప్ చేస్తారు అని అయితే అంటున్నారు ఇక్కడ. ఘోర అపచారం. పరమ పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి. ఇదైతే
అయితే నిన్నైతే చెప్పాను కదా నేను, ఏంటిదంటే ఇప్పుడు తిరుపతి లడ్డులో అయితే నెయ్యి కాకుండా అయితే కొవ్వునైతే కలుపుతున్నారు.
ఘోర అపచారం.
అందువల్ల అయితే ఇప్పుడు తిరుపతి లడ్డునైతే ఎలా చేస్తున్నారు అయితే మొత్తంగా అయితే కనుగొన్నారు.
ఇదైతే ఇప్పుడు ఇలా చేయడం అయితే తప్పు. ఎందుకంటే అదైతే ఇప్పుడు దేవుని గుడికి అయితే చాలా మంది అయితే వస్తారు. ఇలా అయితే ఇప్పుడు వాళ్ళ ప్లానింగ్ ఏంటిదంటే ఇలా వచ్చే వారికి అయితే ఒకవేళ దొరకకపోతే అయితే మొత్తం వేరే చేస్తానైతే వాళ్ళ ప్లానింగ్ అని అయితే అనుకుంటున్నాను. టీచర్ల సర్దుబాటుకు పచ్చ జెండా. ఇదైతే టీచర్స్ ట్రాన్స్పోర్ట్ గురించి అయితే ఇచ్చారు. అంటే బదిలీలు, ట్రాన్స్ఫర్స్. వైద్య విద్య ప్రవేశాల స్థానికత అంశంలో హైకోర్టు తీర్పుపై supreme court stay.
Bombay HC strikes down Centre's amended IT rules. This is about the FCU. FCU means Fact Check Unit. Tirupati Laddu row snowballs as Center orders investigation. Our ghee has FSSAI clearance, says TN Dairy. This is about the Tirupati Laddu. This is told by TN. Cabinet gives full powers to Hydra. This is about the in yesterday meeting. Our CM Revanth Reddy and Uttam Kumar Reddy have kept a meeting. In that they have kept cabinet to Hydra and full powers to Hydra. SECL approves 796 crore bonus for employees. GHMC kicks off online tracking of fogging.
Fogging vehicles. SC takes notice of HC judges remark. This is about the SC have given, Supreme Court have given to High Court remarks. Sri Lanka to choose its president today. This is about the Sri Lanka elections. Case work ends, but protest continue. This is about the Kolkata justice. India calls the shoots against Bangladesh. This is about the Bumrah because of he did with a 50 runs, he given 50 runs and took 4 wickets.
స్వదేశీ ట్యూబ్లతో అంతరిక్ష ప్రయోగాలు ఉత్పత్తి చేసిన అణు ఇంధన సంస్థ. ఇదైతే అంటే స్వదేశీ అంటే వేరే వేరే కంట్రీస్ నుంచి అయితే ట్యూబ్స్ అయితే తెచ్చి అయితే ఇప్పుడు అంతరిక్ష ప్రయోగాలు అయితే చేస్తున్నారంట. ఇదైతే అణు ఇంధన సంస్థ వాళ్ళైతే చెప్తున్నారు. అంటే వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ అయితే చేస్తున్నారు. కొలువు దక్కేలా కొత్త సిలబస్. బీటెక్లో వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు జేఎన్టీయూహెచ్ కసరత్తు. ఇదైతే బీటెక్లో అయితే కొత్త సిలబస్ అయితే స్టార్ట్ చేస్తున్నారంట. అంటే ఇప్పుడు వచ్చే ఇయర్ నుంచి అయితే. సింగరేణి కార్మికులకు 796 కోట్ల దసరా బోనస్. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇప్పుడు సింగరేణి కార్మికులు అంటే వర్కర్స్కి అయితే 796 క్రోర్స్ అయితే దసరా బోనస్ అయితే ఇస్తున్నారంట. వచ్చి రాగానే వసూళ్ళు. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది.
Jani Master set to Chanchalguda jail on judicial remand. 4 held on charges of blowing up surplus wire of irrigation tank in Chennur. Concerns of women transpersions focus of Prisons Act draft. GHMC kicks off online tracking of fogging vehicles. GHMC means Greater Hyderabad Municipal Corporation.
Postal stamp on ANR birth century. ANR birth centenary. This is about the 100th birthday of ANR. ANR means Akkineni Nageswara Rao.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. చతుర్భుజ బంధం మరింత పటిష్టం. భారత ప్రధాని నరేంద్ర మోదీ నేటి నుంచి చేపట్టే అమెరికా పర్యటనలో క్వాడ్ సదస్సులో పాల్గొంటారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్, జపాన్ ప్రధాని కిషిదా, ఆస్ట్రేలియా ప్రధాని అల్బనీస్లతో ద్వైపాక్షిక సమావేశాలను నిర్వహిస్తున్నారు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇదైతే నరేంద్ర మోదీ గారు అయితే అమెరికాకైతే పర్యటనకైతే వెళ్తున్నారు. అక్కడైతే క్వాడ్ సదస్సులో అయితే పాల్గొన్నారు. ఇందులో అయితే America, Australia, Japan, India countries అయితే ఉంటాయి. ఇప్పుడు వాటితో అయితే అంటే ఇప్పుడు ఆ కంట్రీస్ ప్రధాని అంటే ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్తో అయితే ఒక మీటింగ్ అయితే పెట్టుకున్నారు. ద్వైపాక్షికంగా అంటే మీటింగ్ అయితే పెట్టుకున్నారు. అందులో అయితే ఇంకా కొన్ని పటిష్టంగా అయితే కొన్ని చేంజెస్ చేస్తారంట. ఇంకైతే దేశాన్ని డెవలప్ చేసేలాగైతే చేస్తారని అయితే చెప్తున్నారు. ఇంకా అయితే వేరే వేరే కంట్రీస్ మీద అయితే చర్చలు కూడా అయితే చేస్తారంట. చైనాపై చర్చలు. ఇదైతే ఇప్పుడు ఆ క్వాడ్ సదస్సులో అయితే చైనా మీద అయితే చర్చలు అయితే చేస్తున్నారంట. ఎందుకంటే అవి అయితే మొత్తం పక్కనున్న కంట్రీస్ కూడా అయితే ఆక్రమించుకుంటున్నాయి కాబట్టి అయితే వాటి మీద కూడా అయితే చర్చలు అయితే జరుపుతారని అయితే అంటున్నారు. సముద్ర రంగంలో భద్రత కోసం ఇదైతే నేవీలో అయితే భద్రత కోసం కూడా అయితే చేస్తున్నారంట. అంటే నేవీ అంటే ఇప్పుడైతే కోస్ట్ గార్డ్స్ అవి అయితే మొత్తం ఇప్పుడు ఆర్మీ అనేది చాలా టైప్స్ అయితే ఉంటాయి. కొన్ని అయితే బార్డర్స్ దగ్గర, ఇంకా ఎయిర్ వింగ్, ఇంకా నేవీ అయితే ఉంటుంది, కోస్ట్ గార్డ్స్ ఇది అయితే చాలా అయితే ఉంటాయి కదా. అక్కడైతే డెవలప్ చేస్తారని అయితే అంటున్నారు. ఇందులో అయితే మీటింగ్లో అయితే ఇంకా కొన్ని చేంజెస్ కూడా అయితే చేస్తారంట. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్. విదేశాల నుంచి వెల్లువెత్తాయి. ఉపాధి వేటలో దూర ప్రాంతాలకు వలసపోవడం మనిషికి కొత్తేమీ కాదు. అర్హతలకు తగిన ఉద్యోగ అవకాశాలు, ఆదాయం కోసం విదేశాల బాట పడుతుంటారు చాలామంది. అలా వెళ్ళిన వారు స్వదేశానికి డబ్బులు పంపుతుంటారు. అలా 2023లో పేద మధ్యోదయ దేశాలకు 656 బిలియన్ డాలర్లు అందాయి. అందులో ఎక్కువ మొత్తంలో డబ్బులు స్వీకరించిన దేశాలివి: Mexico, Philippines, Bangladesh, Nigeria, Ukraine. ఇవైతే దేని గురించి అంటే ఇప్పుడైతే స్టూడెంట్స్ అయితే ఇప్పుడు జాబ్స్ కోసం ఎక్కువ మనీ కోసం అయితే వేరే కంట్రీస్కి అయితే వెళ్తారు స్టడీ పర్పస్ అయితే. అందులో అయితే మంచి జాబ్ తెచ్చుకొని అయితే వాళ్ళైతే సెటిల్ అయితే అయిపోతారు అక్కడనే. ఇప్పుడు ఇంకా అలా వచ్చిన మనీని అయితే వేరే వేరే కంట్రీస్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. ఎందుకంటే పేరెంట్స్ ఇంకేదైనా ఇంపార్టెంట్ పని అంటే వర్క్ ఉంటే అయితే కూడా పంపిస్తారు. అలా అయితే కొన్ని దేశాలకైతే ఎక్కువ మనీ అయితే అవి అయితే కలెక్ట్ చేశాయి. ఇందులో ఏమేమి కంట్రీస్ అంటే మెక్సికో ఉంది, ఫిలిప్పీన్స్, బంగ్లాదేశ్, నైజీరియా, ఉక్రెయిన్. ఈ కంట్రీస్ అయితే ఇంక మనీ అయితే ఎక్కువ అయితే పంపించారంట ఈ కంట్రీస్కి హెల్ప్ పర్పస్లో అయితే. ఇలా అయితే ఇంకా మనీ అయితే అందుతూనే ఉన్నాయంట ఈ కంట్రీస్కి అయితే. ఎందుకంటే అంటే మంచి మనీ అయితే వచ్చింది వాళ్ళకైతే హెల్ప్ చేయడానికి ఇంకా కొన్ని పర్పసెస్లో అయితే వాటికైతే అంటే పంపిస్తున్నారు. ఒక్కొక్క దేశానికి అయితే ఇలా అయితే పంపిస్తున్నారు. ఇంకైతే ఇందులో India, China, Pakistan, Guatemala, Egypt ఇవి ఈ కంట్రీస్ కూడా అయితే ఎక్కువైతే మనీ కూడా అయితే వచ్చాయి. మన ఇండియా అయితే ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది, ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది అంటే కలెక్టింగ్లో అయితే మనీ. ఇలా అయితే ఇచ్చారు ఇక్కడైతే. వాడుక భాషకు అడుగుజాడ, ఇదైతే థర్డ్ ఆర్టికల్. తెలుగు సాహిత్యంలో వాడుక భాషకు పట్టం పట్టాలని నివేదించడంతో పాటు దానికి ఒరవడి దిద్దిన విశిష్ట రచయిత గరజాడ అప్పారావు. నేడు ఆయన జయంతి. ఇది అయితే ఆర్టికల్ దేని గురించి అంటే వాడుక భాష, ఇదైతే ఒక లాంగ్వేజ్. దీనికైతే చాలా అయితే ఇప్పుడైతే తెలుగు సాహిత్యం ఇంకా ఆ భాషకైతే పట్టం కట్టిన ఈయనైతే అప్పారావు గారు. ఈరోజు ఆయన జయంతి అంటే బర్త్డే. ఈయనైతే ఒక రచయిత, ఇంకైతే చాలా రచనలు అయితే చేశారంట. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ thanks చెప్పేద్దాం. ఇదైతే ఎవరైనా హెల్ప్ చేస్తారో వాళ్ళకైతే thanks చెప్పేద్దామని అయితే అంటున్నారు ఇక్కడ.
Festive boost 796 crore bonus payout approved for SCCL employees. Based on water law verse Durgam Cheruvu full tank level fixed. High Court asks government. State Cabinet gives full power to Hyderabad Disaster Response and Asset Monitoring and Protection Authority. This is about the Hydra. Agriculture Minister's comments pushes farmers into confusion. This is told by KTR. SA accepts Revanth's apology for remarks on Kavita's bail. TTD ghee samples contained foreign fat, says lab and analysis. This is about the in scientists have checked in lab, so we found that they are using the foreign fat, not ghee. TTD means Tirupati D. Tirumala Tirupati Devasthanam. This is about the in Tirupati they are not using ghee for preparing laddu, they are using foreign fat. Out ghee has certification from FSSAI Dindigul Dairy. This is told by Dindigul Dairy. ISRO will take all precautions before manned Gaganyaan mission. This is told by ISRO Chairman Somanath. ISRO full form is Indian Space Research Organization.
Retire అయ్యాం, డబ్బులు ఎప్పుడొచ్చా డబ్బులు వచ్చేదెప్పుడో. ఇదైతే రిటైర్మెంట్ అయిన గవర్నమెంట్ వాళ్ళైతే ఉంటారు కదా, అంటే గవర్నమెంట్ జాబ్స్ చేస్తారు కానీ అయితే రిటైర్మెంట్ అయితే అయిపోయారు. వాళ్ళకైతే ఇంకెప్పుడు శాలరీస్ వస్తాయని అయితే అడుగుతున్నారు ఇక్కడ. చెరువులు లేకున్నా చేపలు ఇస్తారట, వీళ్ళైతే ఇచ్చారు. కొత్త అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేశారంట.
Now Telangana in focus page. When border skirmishes trick the inevitable war, fall on the Nizam. This is about the Nizams. This is Indian Army versus Nizams on before 2013 July 4th they have a big war. After that, Telangana people have sent the Nizams to another their Pakistan country. NIAB scientists develop advanced AMR diagnostic kits. Nano mineral biocapsules. This is about the 10 power. This is about the nano minerals. Nano minerals means they will be so much small we can't see with our naked eyes. Naked eyes means without any help we can't see the nano minerals. Nano minerals means this is my skin, finger skin. Here so many microorganisms will be, but inside that microorganisms there will be a nano organisms. Means we can see what is there inside the microscopic organisms. Marriage, mayhem and murder. This is about the Lovepreet Kaur and Naveen Kumar.
కాలుష్యం కట్టడి మొక్కుబడి. విస్తరిస్తున్న కాలుష్య భూతం. ఇదైతే ఎయిర్ పొల్యూషన్ అయితే అవుతుంది. ఇంకా అయితే సౌండ్ పొల్యూషన్, ఇలా అయితే పొల్యూషన్స్ అయితే ఇలా అయితే డిస్టర్బ్స్ అయితే అవుతున్నాయి. ఇవి అయితే ఇంకెక్కువ అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారంట. 3 ఏళ్లలో ఎస్ఎస్బిసి పూర్తి. ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. అంటే 3 మంత్స్ అయితే ఎస్ఎస్బిసి అయితే పూర్తిగా అయితే అయిపోతుందని. సైబర్ నేరాలు అతిపెద్ద సవాల్. ఇదైతే ఇట్లా అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే సైబర్ నేరాలు అయితే ఇంకా చాలా పెరుగుతున్నాయి, ఇవైతే సవాల్గా అయితే మిగిలిపోతాయని అయితే అంటున్నారు.
SC Asks government to explain delay in the appointment of judges. Lay down arms or face action. Home Minister tells Naxals push for police to remove colonial prejudice in resolving tribal issues. This is about the tribal issues. Dargahs different from other Waqf properties, say Sufi body. This is told by AISSC. AISSC means All India Sufi Sajjadani. All India Sufi Sajjadashin Council. Modi attacks Congress at rally in Maharashtra.
నగరాభివృద్ధికి మార్గదర్శకం కావాలి. ఇదైతే ఇప్పుడు వరంగల్ అయితే డెవలప్ చేయడానికి అయితే కొన్ని మార్గదర్శకాలు కావాలని అయితే అంటున్నారు. విద్యాశాఖలో విషవృక్షాలు. ఇదైతే కొన్ని హాస్టల్స్లో అయితే బ్యాడ్ అయితే జరుగుతున్నాయని అయితే ఇచ్చారు ఇక్కడ.
Now business page. Food price volatility still a contingent risk. This is told by RBI officials. RBI full form is Reserve Bank of India. This is told by CPI. CPI means Consumer Price Index. Sensex jumps 1.6% on US rate cut. Auto banks lead. This is about the Sensex have got the highest did a record. Closed doors at affluent gated communities, dent officials data. Michelin India to set up plan for passengers car radial tires. SEBI allows MFs to sell CDs to boost corporate bond flows. SEBI full form is Securities and Exchange Board of India. CDS full form is Credit Default Swaps. This is about the credit default swaps.
ఇప్పుడు ప్రతిభ పేజ్, సాగులో సాయంగా ఆర్థికంగా అండగా. ఇదైతే ఇండియా జియోగ్రఫీ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడైతే కౌస్, గోట్స్, ఫిషెస్ ఇంకా హెన్స్ అయితే మనకైతే ఇప్పుడు ఫార్మింగ్లో అయితే చాలా బాగా అయితే యూజ్ అయితే అవుతాయి. వాటి గురించి అయితే ఇచ్చారు. అంటే యూజ్ అయ్యే యానిమల్స్ గురించి అయితే ఇచ్చారు. దీనివల్ల అయితే మనం ఈజీగా అయితే చేయొచ్చు అని అయితే సాగు అంటే అగ్రికల్చర్ అయితే ఈజీగా చేయొచ్చు అని అయితే అంటున్నారు ఇక్కడ. పందికోవి ఉందనేది
సుస్పష్టం.
సుస్పష్టం.
ఏదైతే పిగ్ ఫ్యాట్ అయితే ఆ తిరుపతి లడ్డులో ఉందని అయితే ఇంకా స్పష్టత, మొత్తంగా స్పష్టత అయితే లేదంట.
ఇప్పుడు వసుంధర ప్లేస్, ప్లాస్టిక్ వద్దని సంచులే మేలని. ఇది ఏదో ఒక కంపెనీ వాళ్ళైతే ఉంటారు, ప్లాస్టిక్ వద్దని అయితే మొత్తం సంచిలో అయితే తయారు చేస్తున్నారంట. సాయామి సాహసం, ఇది సాయామి గారైతే ఒక పెద్ద సాహసం అయితే చేశారంట. ఏకాగ్రతకు వీరభద్రాసనం, ఇదైతే ఏకాగ్రతకైతే వీరభద్రాసనం అనే అదైతే చేయొచ్చంట. నేలపై నడిస్తే మంచిదే, ఇదైతే నేలపై నడిస్తే మంచిదని అయితే అంటున్నారు. ఇప్పుడు సినిమా పేజ్, నాన్నను తలుచుకుంటే మేమంతా నవ్వుతూనే ఉంటాం. ఈటీవీ విన్లో సోపతులు, యుద్ధానికి వీరమల్లు సిద్ధం, దీపావళికి షణ్ముఖ. ఇది ఒక movie.
Now world news page. After rocket attacks, Israel targets Hezbollah officials in Beirut strike. Sri Lanka to choose next president in crucial polls. This is about the elections in Sri Lanka. Now sports page. India B writes on Abhimanyu's tomb. This is about the India A versus India B. Porel steadies the boat for India C. This is told by PK Ajit Kumar. Now again sports page. Bumrah and Koran through a hapless Bangladesh. Hapless Bangladesh. This is about the cricket, Test cricket yesterday. Champion mentality, batting and bowling has helped Ashwin. This is told by Ravichandra Ashwin. Indian men cruise past Iran Women's tumble. This is about the women's tumble in India. This is about the chess Olympiad.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ పెస్ పర్తక విజృంభించిన బుమ్రా, ఆకాష్, సిరాజ్ 149కే బంగ్లాదేశ్ ఆల్అవుట్. రెండో ఇన్నింగ్స్లో భారత్ 81:3.
ఏమన్నా?
ఇదైతే నిన్న జరిగిన టెస్ట్ మ్యాచ్లో అయితే ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్, అందులో అయితే బుమ్రా గారు అయితే
అని పెట్టేందుకు కాడ వాళ్ళు బాగా కొత్త కొత్త కథలు పడతారు అని చెప్పాలని అంటారు.
అని
ఆయనకి చెప్పాలి అంటాను.
4 వికెట్స్కి 50 రన్స్ అయితే ఇచ్చారు.
వానికి
ఆకాష్దీప్ గారు అయితే 2 వికెట్స్కి 19 రన్స్ అయితే ఇచ్చారు.
ఎప్పుడు పెట్టిండు?
ఇలా అయితే అవుట్ అయితే చేశారు.
పెట్టాడు కదా, కథలు వస్తాడా?
149కి అయితే బంగ్లాదేశ్ అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది.
ఏమోలే,
ఇప్పుడు మన ఇండియా అయితే సెకండ్ ఇన్నింగ్స్లో అయితే 81కి 3 వికెట్స్ అయితే కోల్పోయింది.
బండి.
కోహ్లీ అవుట్, రోహిత్కు కోపం. ఇదైతే కోహ్లీ గారు అయితే అవుట్ అయ్యారు. అందుకోసం అయితే రోహిత్ శర్మ గారు అయితే కోపంగా అయితే ఉన్నారంట.
Actually not out కానీ అవుట్ అయిందని చెప్పింది.
ఇదైతే టెస్ట్ మ్యాచ్ అనేది 5 డేస్ అయితే ఉంటుంది. ఇదైతే సెకండ్ డే మ్యాచ్. ఫాలో అని ఎందుకు ఇవ్వలేదు? ఇదైతే ఫాలో ఎందుకు ఇప్పుడు ఇండియా అయితే ఇండియాని అడుగుతున్నారు ఫాలో ఎందుకు ఇవ్వలేదని. ఇప్పుడు ఫాలో ఇస్తే మళ్ళీ బౌలర్స్కి అయితే కొంచెం పెయిన్స్ అయితే వస్తాయి. అందుకోసం అయితే ఫాలో ఇవ్వకుండా అయితే
Follow on, follow on, follow on.
ఆమె
Follow on ఎందుకు ఇవ్వలేదు అని అయితే అంటున్నారు. ఒకవేళ ఇస్తే అయితే ఇప్పుడు ఇంతకుముందు పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ జరిగినప్పుడు అయితే పాకిస్తాన్ అయితే 448 రన్స్ 7 వికెట్స్ అయితే ఉంది. ఇంకా 3 వికెట్స్ అయితే ఉన్నాయి. అందుకోసం వాళ్ళైతే డిక్లేర్ రన్ అయితే ఇచ్చేసారు. అందుకోసం అయితే బంగ్లాదేశ్ ఏం చేసింది, 565 అయితే కొట్టి మ్యాచ్ అయితే విన్ అయింది. అందుకోసం అయితే మన ఇండియా అయితే ఇప్పుడు ఫాలో అనేది అయితే ఫాలో ఆన్ అయితే ఇవ్వడం లేదు. ఇదైతే కోహ్లీ అవుట్, రోహిత్కి కోపం. ఇదైతే కోహ్లీ గారు అయితే అవుట్ అయితే కాలేదు యాక్చువల్గా అయితే. ఆయన అయితే రివ్యూ అడగలేదు, అందుకోసం అయితే అవుట్ అయితే అయ్యారు.
Maharashtra edge BPCL in a thriller. This is about the hockey championship. Norris fastest in second set.
ఇప్పుడు బిజినెస్ పేజ్ జోరుగా హుషారుగా 84,000 పాయింట్ల శిఖరంపై సెన్సెక్స్
బిజినెస్ చదువు, బిజినెస్ చదువు ఒడియేద్దాం, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. బిజినెస్ చదువు ఇంకా డైరెక్ట్.
అయిపోయింది.
25,800 స్థాయికి నిఫ్టీ. ఇదైతే సెన్సెక్స్ నిఫ్టీ అయితే ఇంకా అయితే లాభాలు అయితే వస్తున్నాయి. మొత్తం 84,000 పాయింట్స్కి అయితే సెన్సెక్స్, ఇంకా 25,800 పాయింట్స్కి అయితే నిఫ్టీ.
నిన్న ఫుల్ లాభాలు వచ్చినాక బుల్లునిచ్చిరట. ఫుల్
లాభాలు వచ్చినాయి బుల్ని ఇచ్చారు.
ఇక్కడైతే ఫుల్ లాభాలు అయితే వచ్చాయి కాబట్టి ఇక్కడైతే బుల్ని అయితే ఇచ్చారు.
కింద మదుపర్ల సంపద చూడు.
మదుపర్ల సంపద 6 లక్షల కోట్లు పెరిగింది. ఇదైతే మదుపర్లు అంటే ఇన్వెస్టర్స్, వాళ్ళ సంపద అయితే 6 ల్యాక్స్ క్రోర్స్కి అయితే పెరిగిందంట.
ఇన్వెస్టర్స్ మూడోది చదువు. ఇది దానిపైన, దాని ఫస్ట్ రూపాయి.
471.71 లక్షల కోట్లకు మదుపర్ల సంపద. ఇదైతే మదుపర్ల సంపద అంటే, మదుపర్లు అంటే ఇన్వెస్టర్స్, వాళ్ళ సంపద అయితే అంటే వాళ్ళైతే కంపెనీలో పెట్టారు కాబట్టి వాళ్ళ సంపద అయితే
నిన్న ఇండియన్ సంపాదించి అంత వచ్చింది. నిన్న ఇండియన్
మొన్న ఫెడ్ వాళ్ళు వడ్డీ రేట్లు తగ్గించారు.
471.71 lakhs క్రోర్స్కి అయితే ఇంకా అయితే వస్తున్నాయి వాళ్ళ మనీ అయితే.
కనిపించలేదు. నిన్న ఇండియన్.
ఇదైతే అమెరికాలో అయితే ఫెడరేషన్ వాళ్ళు అయితే ఏం చేశారో, వడ్డీ రేటుని అయితే తగ్గించారు. అందుకోసం అయితే ఇప్పుడు మదుపర్లు అయితే ఎక్కువైతే ఇన్వెస్ట్ అయితే చేశారు. దానివల్ల అయితే లాభాలు అయితే చాలా అయితే వచ్చాయి. ఇంకా ఒక రీజన్ ఏంటిదంటే ఈరోజు రేపైతే హాలిడే,
నిన్న ఈరోజు కాదు.
అంటే ఈరోజు రేపైతే అంటే సాటర్డే సండే అయితే అదైతే క్లోజ్ స్టాక్ మార్కెట్ అయితే.
స్టాక్ మార్కెట్
అంటే నిన్నైతే అదైతే ఎండ్ అయితే అయిపోయింది.
నిన్న.
అందుకోసం అయితే ఇన్వెస్టర్స్ అయితే ఎక్కువైతే ఇన్వెస్ట్ అయితే పెట్టారు. దానివల్ల అయితే ఎక్కువైతే పాయింట్స్ అయితే పెరిగాయి సెన్సెక్స్ కున్న నిఫ్టీకి అయితే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
నాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu newspaper.
And also Hindu news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.